ఇంకా కాలిపోయినాయి సగం.
ఈరోజు మన గుండ్లకుంట మున్సిపాలిటీ పరిధిలో ఇది రెండోసారి మన పేరని శివ శివ గడ్డి కుప్పలు ఇది రెండోసారి. ఇంతకు ముందు Shiva Kumar గడ్డి కుప్పలు ఇది రెండోసారి అంటే అంటి పెడుతురు.
Shiva Kumar సార్.
ఇది దాదాపు ఒక ఇరవై ఇరవై దినాలు ముందుగా కూడా ఒక చిన్న కుప్పలు అంటి పెట్టిండ్రు. సరే, దానికి ఏదో జరిగింది తప్ప అని మౌనంగా ఉన్నాం. కానీ మళ్ళా ఇది పెద్ద ఎత్తున మీరు వీడియోలో చూడొచ్చు, పెద్ద ఎత్తున పాపము ఎక్కడి నుంచో అన్ని గడ్డి ఇది చేసుకుని మేత రెడీ చేసుకున్నాడు, దాన్ని అంటిపెట్టిండ్రు. దీనిపైన గట్టిగా మన స్థానిక సిఐ గారి పైన, అదేవిధంగా మన స్థానిక ఎస్ఐ గారి పైన కూడా మాకు పూర్తి విశ్వాసం ఉంది.
Incoming call from D Identified by Truecaller.
ఖచ్చితంగా దీనికి గట్టిగా చర్యలు తీసుకొని దీని వెంట ఎవరు కుట్ర ఉంది వాళ్ళని బయటికి తెచ్చి శిక్షించాలి. ఎందుకంటే ఇవాళ గడ్డి అంటిపెట్టిండు, రేపటి నాడు వాడు ఇల్లు ఇండ్లు కూడా అంటిపెట్టే అవకాశం ఉంటది. కాబట్టి స్థానిక మాకు డిపార్ట్మెంట్ పైన పూర్తి విశ్వాసం, నమ్మకం ఉంది. చట్టపరిధిలో ఉండి ఇక్కడ ఉన్న మా నాయకులకు కూడా చెప్తున్నా, మీరు ఏ రకమైన యాక్షన్ మీరు తీసుకోందు, డిపార్ట్మెంట్ మా సైడ్ నా ఖచ్చితంగా వాళ్ళు పూర్తి విశ్వాసంతో పని చేసి.